జీవితంలో ఏనాడు నిందించే వారి వైపు నువ్వు చూడొద్దు, దూషించే వారి వైపు నువ్వు చూడొద్దు, నీ మీద చెడ్డ మాటలు పలికే వారి వైపు నువ్వు ఏనాడు కూడా లక్ష్య పెట్టొద్దు. విశ్వాసమునకు కర్తయు దానిని కొనసాగించు క్రీస్తు వైపు మాత్రమే నువ్వు చూడు. లోకస్తుల వైపు నువ్వు చూస్తే నువ్వు బలహీనుడు అయిపోతావు. ద్వేషించే వారి వైపు, దూషించే వారి వైపు, అవమానపరిచే వారి వైపు నీ జీవితం ఇలా, నీ బ్రతుకు అలా, ఇక నువ్వు జీవితంలో పైకి రావు అని చెప్పి నీ జీవితంలో నిన్ను నిందించేవారు ఉంటారు చూసావా? వారి వైపు నువ్వు చూస్తే జీవితంలో దుఃఖపడతావు, ఏడుస్తావు, బలహీనపడతావు. ఏనాడు కూడా మనుషుల వైపు నువ్వు చూడొద్దు. మనుషులను ఆశ్రయించుట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు అని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. Never see people, never look at people, just look at God. దేవుని వైపు మాత్రమే నువ్వు చూడు. విశ్వాసమునకు కర్త అయిన యేసుక్రీస్తు వైపు మాత్రమే నువ్వు దృష్టి ఉంచు. ఆయన నీ కష్టాల్లో నుంచి నీకు విడుదలిస్తాడు, నీ సమస్యల్లో నుంచి నీకు విడుదలిస్తాడు, నీ శోధనలో నుంచి నీకు విడుదలిస్తాడు. నువ్వు ఏడుస్తున్న వేళలో, దుఃఖపడుతున్న సమయాన ఆయన నీ చెంతకు చేరి, ఎందుకు ఏడుస్తున్నావు, నేను నీకు తోడుగా ఉన్నాను కదా అని చెప్పి నీకు ధైర్యాన్ని ఇవ్వగలిగిన దేవుడు నువ్వు ఆరాధించే యేసుక్రీస్తు ప్రభుల వారు. Praise the Lord. ఏనాడు కూడా మనుషుల వైపు నువ్వు చూడకు, ఏనాడు కూడా నిందించే వారి వైపు నువ్వు చూడకు. ఇక నువ్వు పైకి రావు, నీ జీవితంలో ఉన్నతమైన అనుభవాలు నువ్వు చేరుకోలేవు, ఇక నీ జీవితంలో ఆశీర్వాదం అంటే ఏంటో చూడవని చెప్పి నిత్యము నిన్ను బట్టి దూషించేవారు ఉంటారు చూసారా? నీ మీద, నీ కుటుంబం మీద శాపనార్థాలు ప్రకటించేవారు ఉంటారు చూసావా? వారి వైపు ఏనాడు కూడా నువ్వు చూడొద్దు. యేసయ్య వైపే నువ్వు చూడు. బ్రతికినంత కాలం క్రీస్తు వైపే నువ్వు చూడు. ఆ క్రీస్తు ప్రభుల వారే నీ మీద దయ చూపించి నిన్ను కనికరించి నువ్వు పడిపోయిన స్థితిలో నుంచి, పేదరికములో నుంచి, దరిద్రతలో నుంచి నా దేవుడు సింహాసనం మీద నిన్ను కూర్చుండబెట్టగలిగిన వాడు. ఆయన తప్పక నీ పట్ల కార్యం చేయునుగాక.